అసలు మామూలుగా ఉండదు శారీ స్టాక్ అయితే. ఒక్కటి కావాలంటే చూసుకోండి, 550 చేసిస్తా.
ఓకే.
విలువైన లెహంగా మన ఇచ్చే ఆఫర్ అండి.
హ్మ్. హ్మ్.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది vijayawadaలో 1 town, పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరైనా రాగలని స్క్రీన్ మీద మనీ సబ్మిట్, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈరోజు ఫైనల్ ఆఫర్స్లో మంచి మంచి కలెక్షన్ వచ్చినాయండి. మీకు మొత్తం ఫస్ట్ కొత్త ఐటమ్ చూపిస్తాం.
ఓకే. ఓకే. ఏం శారీస్ సార్ ఇవి?
ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, మొత్తం class designer saris,
హ్మ్. okay.
class work items అండి. సింగిల్ సింగిల్ పీస్ వస్తాయండి అన్నీ.
హ్మ్. హుహు.
చూడండి, నిన్న ఇంకొకరు అండి.
అవును.
మొత్తం దీనిలో స్పేస్ సిల్క్ అన్ని రకాలు వస్తాయండి.
హ్మ్.
మనం ఇప్పుడు ఏంటంటే ఈ సంక్రాంతి ఆఫర్కి స్పెషల్ ఐటమ్ కింద ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తామండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. 450 రూపీస్ ఓన్లీ అండి.
చూడండి,
హ్మ్. ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తది వీటిల్లో.
ఎస్ మేడం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. డిజైన్స్ వస్తాయన్నమాట.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి, కేవలం.
హ్మ్. ఓకే. 450 అండి. వీటిలో డిజైన్స్ చూడొచ్చు. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్‌కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి లేట్ అవుతుంది. కాబట్టి మీరు నియర్ బై ఉంటే షాప్‌ని విజిట్ చేసేయండి.
చూపిస్తాను చూడండి, designer blouse,
okay. హ్మ్.
డిజైనర్ బ్లౌజ్ అండి.
హ్మ్.
399కి ఇస్తామండి.
10 శారీస్ తీసుకున్న వాళ్ళకి. డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్.
ఎంత బాగున్నాయి
హ్మ్.
వర్క్ అండి. ఇది కూడా వర్క్ అండి.
హ్మ్.
సరిపోతుంది. బ్రష్ ప్రింట్ అండి.
హ్మ్. ఇది బ్రష్ ప్రింట్ వస్తుంది.
ఇది ఇంకో కలర్ అండి.
దానిలోనే ఇది ఒక కలర్. ఓకే. Contrast blouse.
చూడండి,
హ్మ్.
అన్ని డిజైనర్ శారీస్ అండి.
ఓకే. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ అండి. మనకి ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు.
మీకు దీనిలో కూడా వర్క్ వచ్చిందండి.
హ్మ్.
10 శారీస్ తీసుకోవడానికి 399కి ఇస్తామండి.
ఓకే.
బ్రష్ ప్రింట్ వస్తుంది ఇది. And next stone work sari.
Heavy stones అండి. కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. కొత్త ఇవన్నీ 7-8 వేల రూపాయలు కొత్త క్వాలిటీస్ వచ్చాయండి.
ఓకే.
ఈ పండగకి ఎందుకు చూపిస్తానంటే మ్యారేజ్ సీజన్ కూడా ఫుల్గా ఉన్నాయండి.
అవును.
సో చాలా మంది ఫంక్షన్స్ కన్నీ వెయిటింగ్ చేస్తారనమాట. సో దానివల్ల ఇంత మంచి స్టాక్ అనేది మళ్ళీ తీసుకొచ్చాను మీ దగ్గర.
ఓకే.
చాలా రోజు నుంచి ఈ ఐటమ్ అనేది ఇప్పుడు చూపెట్లా. నుంచి 10,000 రూపాయలు విలువైన చీరండి. సూక్ష్మ లోపాల్లో వచ్చిందండి.
ఓకే.
దానివల్ల మనం ఇది 2450కి ఇస్తున్నామండి.
2450 రూపీస్ అండి. కుట్టు బార్డరా సార్ ఇది?
టోటల్ కుట్టు బార్డర్ అండి కంప్లీట్గా చూడండి.
పళ్ళు. ఓకే. టోటల్ శారీ.
ఎంత బాగుందో. సూక్ష్మ లోపాలు వచ్చింది. నాకంటే ఏం డ్యామేజ్ అనేది పెద్ద కనపడలే, బట్ చెప్పలేనండి. ఒక్క శారీ చూడండి, ఇప్పుడు వరకు నాకంటే దాంట్లో ఏమి కనపడలా.
ఓకే.
మనకి ఏంటంటే ఆఫర్లు వచ్చిందని ఇస్తున్నామండి. కేవలం అంటే కేవలం 2450 రూపాయలు అండి.
ఓకే.
ఈ రేంజ్లో ఇవాళ ఎక్కడ ఏమి రావండి. జస్ట్ ఆఫర్ని ఇచ్చాడు, ఒక 40 చీరలు ఇచ్చాడు ఈ ఆఫర్లో.
ఓకే. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ వస్తాయి కదా సార్?
కలర్స్ డిజైన్స్ మోడల్స్ వస్తాయండి. ఒకసారి చూపిస్తానండి. Have look madam, have look madam.
Okay. Cream and green colour అండి. Next green and pink, violet, navy blue,
ఇది ఎంత బాగుందో అసలు చేయలేరండి అసలు.
green and violet పళ్ళు అండి.
సో అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదండి, ఎందుకంటే ఇది చాలా హెవీ మాత్రం కూడా మెయింటైన్ అవుతుంది.
అవును. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయి.
కాస్ట్లీ పట్టండి, 9,000 10,000 విలువైన ఐటమ్ 2450 ఇచ్చాడండి కేవలం అయితే మాకైతే.
ఓకే.
సో ఇది మాత్రం ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. పొంగల్ కన్నా వచ్చిందండి స్టాకు. ప్యూర్ కంచి పట్టండి.
ఓకే.
అయితే సూక్ష్మ లోపాలు చెప్పాడు, బట్ అంటే మనకంటే ఇప్పుడు వరకు ఈ మిస్టేక్ అని కనపడలా.
ఓకే.
చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
Yellow colour self border అండి ఇది. Cream and blue, violet and red.
తెలంబరాల చీర అండి, ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే తెలంబరాల చీర మిస్ అవ్వమాకండి. మీరు ఈ చీర మాత్రం 15,000 పెట్టినా ఎక్కడ దొరకదండి మార్కెట్లో.
సో ఇదిగోండి.
అలాంటిది కేవలం 2450కి ఇస్తున్నామండి.
ఎందుకంటే అందరికీ ఫ్యాన్సీ పట్టు కాస్ట్లీ ఐటమ్స్ కావాలి. ఇంకా డిజైన్ కొట్టు బార్డర్ అండి, ఇంకా హెవీ బార్డర్. దీనికి తలంబరాలు చీరండి.
తరంలో చీర. Violet and blue.
Blue colour అండి, గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇదంటే పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇంకా
డిజైనర్ బార్డర్ వస్తుంది.
ముత్యాలాంటి ఐటమ్ అండి, మిస్ చేయమాకండి. ఇదేమో మీనాకరీ పట్టు ఇచ్చాడు.
ఓకే.
ఇంకో లైట్ కలర్ ఇచ్చాడండి. క్రీమ్ కలర్ అండి.
ఓకే.
ఇంకా డిజైన్స్ వస్తాయండి, ఒక్క నిమిషం.
Next colour
ఇదంటే ఎవరికో తగిలిద్దో కానీ 15,900 రూపాయలు చీరండి.
pink.
అలాంటిది కేవలం మనకి 2,450కి ఇస్తాడండి. నమ్మకం పెట్టుకోండి. అసలు డ్యామేజ్ పేరు కోసం కానీ నాకంటే ఏం కనపడట్లా. ఒకసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపెట్టాను కూడా.
అవును.
కొత్త కలర్ అండి, ఇది ఇంగ్లీష్ కలర్ అండి.
ఓకే.
ఇది చాలా బాగుంది, గ్రీన్ కలర్ అండి.
ఓకే. బార్డర్ డిఫరెంట్గా ఉందండి ఇది. ప్యారెట్ డిజైన్ వచ్చింది. Next blue.
ఇది ఇంకో బ్లూ అండి, ఎందుకంటే బ్లూ బాగా అడుగుతున్నారనమాట.
పింక్.
ఇప్పుడు మీకు మెచ్యూరిటీ ఫంక్షన్ ఇంట్లో ఉంటే ఈ బాగా పనికి వస్తాయండి.
అవును.
పాపకి లంగాల కంటే చాలా చాలా బాగుంటాయండి పిల్లల లంగాలకైతే.
అవును.
ఈ కాంట్రాస్ట్ బార్డర్లో కూడా ఇంకో బ్లూ ఇచ్చాడండి.
Next violet and green.
Green and red.
Wow, చూడండి అసలు ఎంత బాగుందో.
బాగుంది సార్.
లిమిటెడ్ స్టాక్ అండి, చెప్తాను మరి మరి లిమిటెడ్ స్టాక్. 2450 అంటే అసలు మామూలుగా ఉండదు శారీ స్టాక్ అయితే. నెక్స్ట్ చూడండి, అన్ని కొత్త స్టాక్ ఓపెన్ చేస్తాం ఈ పండక్కి, ఎందుకంటే అందరూ కలకల ఆడాలి నా కోరిక అది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్? ఓకే, అది కూడా పట్టు కలెక్షన్.
పట్టు, ఇది పట్టు మీద బ్లౌజ్ వర్క్ అండి. డిజైనర్ పట్టు, డిజైనర్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్, అన్నీ హెవీ.
ఓకే.
ఇక్కడికి వచ్చిన సరిపోతాను. కేవలం వన్ డే ఆఫర్లు ఈ పండక్కి. చూడండి ధమాకా సీజ్ చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో. ఇది పైతానీ బ్లౌజ్ అండి.
ఓకే. ఎంత సార్ ఇవి?
చూడండి బాక్స్. ఇవన్నీ 9 నుంచి 1000 రూపాయలు అమ్మే ఐటమ్ అండి. బట్ ఈ పండక్కి అందరూ బాగా కలకల ఆడాలి కోరికతో మనం ఇప్పుడు షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ ఇస్తామండి. 10 శారీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. కేవలం అంటే కేవలం 10 శారీస్కి 499 అండి.
Okay, single sari price 499.
499. చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి.
ఓకే.
శారీ మొత్తం హెవీగా వస్తుందండి. అట్లాంటి హెవీ ఐటమ్స్ అనేది ఛాలెంజింగ్ రేట్కి ఇవ్వాలని కోరికతో ఉన్నామండి.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
వర్క్ బ్లౌజ్ వచ్చింది. 499. సింగిల్ అయితే 550 అండి సింగిల్ అయితే.
ఓకే, సింగిల్ అయితే 550 అండి. ఇది బ్లౌజ్ దానికి.
బ్లౌజ్ చూడండి ఒక్కసారి. జాస్మిన్ పట్టి బ్లౌజ్ కుట్టించడానికి 350 అవుతుందండి, అంటే వర్క్ చేయడానికి.
అవును,
చూడండి
హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది.
ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి. అలాంటివి చూడండి, షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి మనకోసం అయితే.
ఓకే.
ఇంత తక్కువ రేట్లో ఏం దొరకండి ఇవాళ. దీనిలో డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం మగ్గం వర్క్.
ఓకే.
అసలు కళ్ళు కళ్ళు ఆడే వర్కులు అండి అస్సలు. అబ్బా చూడండి అసలు మీరే
అవును,
ఇక్కడ ఇవ్వు నా చేతికి ఇవ్వు.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి, కలర్స్ డిజైన్స్ ఇలాగా.
చూడండి అసలు ప్రతిదీ హెవీ హెవీ అండి మగ్గాల్లో. కేవలం 499 10 శారీస్ తీసుకునే వాళ్ళకి.
ఓకే, సింగిల్ అయితే 550.
లాస్ట్ అండ్ 550 ఉంది సింగిల్. ఇంకా సరుకు వస్తుంది మీకు, బండల్ బండల్ చూపిస్తానండి. దీనిలో ఏరు కూడా ఉండదండి 10 శారీస్ అయితే. నాకు ఇదే కావాలా అలా ఉండదండి.
ఓకే.
10 శారీ ఏరుకుంటే మాత్రం 550 చేస్తా. మీరు ఏమైనా 10 మీకు నచ్చింది పంపిస్తే అన్న గోడంలో యూట్యూబ్ చేస్తా. ఇక్కడ ఇలా ఏమైనా ఏరుకోకుండా తీసుకుంటే నేను ఇస్తానండి. సెలెక్షన్ మాత్రం ఎవరికి ఇవ్వనండి 10 శారీస్కి.
ఓకే.
నేను 5 తీసుకున్నాను, నేను 10 తీసుకున్నాను, 5 నేను ఇవ్వనండి.
ఏమైనా పర్లేదండి, మంచి మగ్గం వర్క్ వేసేయమంటే 10 రంగులు వేసేస్తాను, మంచిది.
హ్మ్.
అలా కాదు ఏమైనా చీటింగ్ చేస్తాను, ఎందుకంటే రెండోసారి మీరు మా దగ్గర కొనాలని కోరికతో ఉంది నాకు కూడా.
హ్మ్.
బట్ ఏమైనా సెలెక్షన్ అంటే ఈ టైంలో కుదరదండి, మా దగ్గర టైం లేదండి. షాప్ ఫుల్ రష్గా ఉంది.
హ్మ్.
సింగిల్ సింగిల్ శారీస్ అంటే మేము షాప్లో చూపెట్టట్లేదండి.
ఓకే.
ఏమో 1000 రూపాయలు 1500 బిల్లింగ్ వాళ్ళకి షాప్లో చూపిస్తున్నాం.
హ్మ్.
350 రూపాయలు చీరలు, 450 చీరలు, అలా సింగిల్ సింగిల్ శారీస్కి టైం ఇప్పుడు కుదరదండి.
హ్మ్. హ్మ్.
ఈ 2 రోజుల పండగకి అస్సలు ఖాళీ ఉండదు మా షాపు.
ఓకే. హ్మ్.
చూడండి అన్ని డిజైన్స్ చూసుకోండి,
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ ఫ్యాక్టరీ సేల్, క్లియరెన్స్ సేల్ వచ్చిందండి.
హుహు.
ఒక్కటి మించి ఒక్కటి ఇస్తామండి మీకు.
అవును. ఇది వచ్చేసి కట్ వర్క్ అండి. ఇలా వస్తుంది బ్లౌజ్‌కి. అండ్ ఇది వచ్చేసి పర్ల్స్‌తో వర్క్ వచ్చింది. బార్డర్ కలర్‌లోనే బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి ఎవరికి తగిలిద్దో చూడండి, 1500 పీస్ ఇది.
ప్రతిదీ హెవీ వర్క్. హ్మ్. హ్మ్.
ఫైనల్ ఆఫర్స్ అండి, మిస్ చేయమాకండి. ఇంత మంచి అవకాశం ఎవరికి రాదండి.
హ్మ్.
నిన్న సిల్వర్ మీకు బాగా తగ్గించే వాళ్ళు కోరుతూ ఉన్నారండి, బాగా దయచేసి అర్థం చేసుకోండి.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఇది అవకాశం రాదండి. చూడండి అసలు సిల్వర్ అండి, ఇది
హ్మ్. సిల్వర్ వచ్చింది వీవింగ్.
లాటరీ అండి. ఈ రేట్లో అయితే మీకు ఎవరైనా చెప్తున్నాను, లాటరీ.
హ్మ్. హ్మ్.
చూడండి అసలు ఐటమ్ చూడండి, అసలు
Green and pink.
మొత్తం పట్టుచీరలు అండి, మొత్తం టోటల్ ఫ్యాన్సీ స్టాక్ అండి.
హ్మ్.
ఏమైనా స్మాల్ చెత్త క్వాలిటీ ఒక్కటి కూడా లేదండి, మొత్తం హెవీ హెవీ క్వాలిటీ అండి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది దీన్ని, ఇది చూడండి.
హ్మ్. హ్మ్. బెనారస్ వస్తుంది.
ఎంత హెవీ హెవీ స్టాక్ కూడా మీకు అదే రేటుకి ఇస్తామండి. డార్క్ గ్రీన్ కలర్ అండి,
హ్మ్.
బార్డర్ చూడండి దీనికి.
హ్మ్. పైతానీ బార్డర్ వస్తుంది.
ఎంత ప్రేమతో వచ్చాడండి కంపెనీ వాడు, అన్ని మంచి మంచి బ్లౌజ్ వేస్తాడండి.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఇలాంటి హెవీ హెవీ బ్లౌజు రేట్ చాలా వేరేగా ఉంటాయి.
హ్మ్. అవును.
బట్ ఈ కంపెనీ అంటే స్పెషలిస్ట్ అండి ఇలాంటి ఐటెంకి.
హుహు.
ప్రతి శారీ ఓపెన్ చూపిస్తాండి చూడండి.
ఈ బ్లౌజ్ చూడండి. రోజ్ ఫ్లవర్ వచ్చింది దీనికి.
కలెక్షన్ అయితే చాలా ఉందండి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. 10 శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి 499. సింగిల్ శారీ అయితే 550 రూపీస్.
చూడండి బ్లౌజులు చూడండి మీరు, ఏది మిస్ చేయలేదండి. బాగున్నాయో. Full stock, full designer pieces. దానిలో చెప్తున్నాను, 10 పీస్ కళ్ళు మూసుకొని తీసుకొచ్చండి. సెలెక్షన్ మాత్రం నేను ఎవరికి ఇవ్వనండి. ఒక్కటి కావాలంటే చూసుకోండి, 550 చేసిస్తా.
ఓకే.
సెలెక్షన్ మాత్రం రాదండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ పర్చేజ్ కలెక్షన్ అండి. ఎందుకంటే నేను చెప్తాను, ఈ సోమవారం వీడియోకి మీకు చాలా హైలైట్ హైలైట్ ఐటమ్స్ ఇస్తాను. బ్లూ బార్డర్ ఉంటుంది ఇది ఇంకోటి.
ఏం పట్టు సార్ ఇది?
ఇది కూడా కంచి పట్టు మేడం. బట్ ఏంటంటే ఇది ప్యూర్ కాదండి, అంటే ధర్మవరం ఉంది మొత్తం. కానీ ఇవన్నీ అన్ని మార్కెట్లో 4000, 3500 అలా ఉంటాయండి.
ఓకే.
చాలా క్లాస్ ఐటమ్ అండి. కుట్టు బార్డర్ వస్తుంది దీని కూడా అయితే. చూడండి ఎంత బాగుందో,
పళ్ళు, బ్లౌజ్.
సూపర్ క్లాస్ ఐటమ్ అండి.
ఓకే.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఇప్పుడు వన్ డే ఆఫర్ కింద ఇస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1075 రూపాయలు అండి.
1075 రూపీస్.
1075 అండి. వీటిలో ఇంకో కలర్ చూడండి, ఇంకోటి వస్తుంది. బెల్ ఓపెన్ చేసేదేనా?
ఓకే. ఇది ఒక కలరు, దానిలోనే కొంచెం లైట్ అండ్ డార్క్. ఇది గ్రీన్ వచ్చింది.
సో వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయండి.
ఓకే.
ఏంటంటే ఈ మెయిన్ మండే వీడియో కోసం ఈ మంచి ఐటమ్ తెప్పించాడు మేడం.
ఓకే.
ఎందుకంటే ఫుల్ స్టాక్ వచ్చింది మన దగ్గర అయితే.
1075 రూపీస్లో.
1075లో ఇట్లా కలర్స్ మోడల్ చూడండి, డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే. నెక్స్ట్ దానిలో ఇంకొక డిజైన్ ఇది.
ఒకటి అదే వస్తాయి.
ఇది ఒక డిజైన్, గ్రే కలర్ అండి. ఇది గ్రే కలర్కి నేరేడు పండు కలర్ వచ్చింది. Next colour.
ఇంత బాగున్న ఐటమ్స్ అనేది
Next design.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 1075 అండి.
ఓకే.
గ్రీన్.
చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే. Next design. ఇది silver weaving and gold weaving రెండు వచ్చాయి.
ఇంకో కలర్ వచ్చింది దాంట్లో.
ఓకే. దీనిలోనే ఇది ఒక కలరు.
ఇంత క్లాస్ క్లాస్ ఐటమ్స్ అండి. ఏ శారీస్ తీసుకుని మేడం, ఫైనల్ ఆఫర్ 1075 అండి.
Next colour. English colours ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడండి. ఇలా అదిగోండి గ్రే.
ఈ శారీ అండి ఎంత బాగుంటుందంటే అసలు మిస్ చేయమాకండి. ఎందుకంటే ఇది కుట్టు నేతలు వచ్చిందండి, సో చాలా బాగుంటుందండి. పళ్ళు అండి.
ఓకే.
శారీ ఎంత బాగుంటుంది, క్లాస్ ఐటమ్ అండి. సో ఈ కలర్ అనేది త్వరగా దొరకదండి. ఎంత బాగుంటాయండి 1075 అయితే. Super and super rich class item అండి.
అవును. Next colour and design.
ఎంత బాగున్నాయి బార్డర్ చూడండి. వైలెట్ అండి. దీనికి ఒక కలర్ బార్డర్ అండి,
ఓకే.
బాగున్నాయి క్లాస్. దీనికి ఒక కలర్ అండి కుట్టు బార్డర్లో.
బ్లూ వచ్చింది.
ఈ శారీ అండి చాలా స్పెషల్ శారీ అండి. ఫుల్ స్టాక్ వచ్చిందండి, దానికోసం ఇవన్నీ చూపిస్తాను అనమాట. ఒక్కొక్క నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 40 కలర్స్ ఉన్నాయండి రెడీగా.
ఓకే. సో ఈ వీడియోలో అన్నీ కూడా పట్టు శారీస్ అండి ఎక్కువగా షేర్ చేస్తున్నారు. ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ అండ్ మ్యారేజ్ సీజన్లు కూడా ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షను.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. స్పెషల్గా ఈ వీడియో వాళ్ళది పర్చేల్ కలెక్షన్ కోసం షేర్ చేస్తానండి. ఇది చూడండి ఎంత బాగుందంటే, పట్టుకో. ఇది ఓపెన్ చేస్తా అంటే మిస్ అయిపోతుంది మన మంచి మంచి కలెక్షను. బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
కేవలం 1075 అండి. క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి.
కలర్ డిఫరెంట్గా ఉందండి కలర్ అయితే. ఓకే.
పట్టుచీర అంటే టోటల్ హోల్సేలర్స్ వస్తారండి వైజాగ్ నుంచి, అన్ని చోట్ల నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారండి. ఎందుకంటే పట్టుచీరలు క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
ఓకే.
క్వాలిటీలో తేడా ఇప్పటివరకు రాలేదండి. చూడండి క్వాలిటీలో అసలు ఎప్పుడు తేడా రాలేదండి మన దగ్గర.
ఎంత బాగున్నాయి చూడండి అసలు.
హ్మ్. ఎప్పటికప్పుడు మోడల్స్ మారుతూ ఉంటాయండి.
రోజు మార్చేస్తామండి ఎప్పటికప్పుడు అసలు.
కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
మీకు అసలు దాంట్లో మాత్రం ఏ టెన్షన్ ఉండదండి.
హ్మ్. డిఫరెంట్ కలెక్షన్ ఉంటదండి. పట్టు శారీస్‌లో మాత్రం మంచి కలెక్షన్ ఉంటుంది.
అయిపోయిందా మొత్తం? 75 రూపాయలు అండి, అస్సలు మిస్ అవ్వమాకండి.
1075. ఏంటి సార్?
నెక్స్ట్ డిజైనర్ బెనారస్ లెహంగాస్ అండి.
హ్మ్.
ఫైనల్ ఆఫర్స్ అండి,
హ్మ్.
Limited stock.
Okay. Banaras.
Dupatta చూడండి ఎంత ఒరిజినల్ క్వాలిటీ, స్పేస్ సిల్క్ అండి.
హుహు.
బ్లౌజ్ దేని తగ్గట్టు దాన్ని ఇచ్చాడండి.
బ్లౌజ్ ఇది. హ్మ్.
1650 రూపాయలు విలువైన లెహంగా మన ఇచ్చే ఆఫర్ అండి.
హ్మ్.
సరిగ్గా పడుతుంది.
హ్మ్.
కేవలం అంటే కేవలం 699 రూపాయలు అండి.
699 ఓన్లీ.
699. సెట్ సెట్గా ఒక 5-6లా తీసుకుంటే మనం ఇంకా 650కి ఇస్తామండి.
హ్మ్. హ్మ్. ఓకే. 650కే ఇస్తారు.
ఈ పండగ ఆఫర్స్ అని నార్మల్గా రావండి.
హ్మ్. హ్మ్. అవును.
నేను ఓన్లీ పండగ ఆఫర్స్ అని మన BezawadaSumakka ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నామండి.
హ్మ్. ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
చూడండి అసలు కలర్స్,
హ్మ్.
దీంట్లో లైట్ చార్ట్ కూడా వస్తుందండి.
హ్మ్.
డిజైన్ మారుతుంటాయి.
హ్మ్.
నాకు ఖచ్చితంగా ఇదే కాదు, బార్డర్ ఇది ఇస్తాను.
హ్మ్.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఓకే. దీనిలోనే కలర్స్ వస్తాయి.
అవునండి, దుపట్టా కూడా చాలా బాగుంటుందండి అసలు.
హ్మ్.
మొత్తం స్పేస్ సిల్క్ దుపట్టా అండి.
ఓకే.
అలా కాదు ఏదో తక్కువ రకం దుపట్టా ఇచ్చాడు. క్వాలిటీ షాప్లో విజిట్ చేయండి, దీని విలువ అర్థమైందండి.
హ్మ్. హ్మ్. బావుంది సార్.
బ్లౌజ్, దుపట్టా,
హ్మ్. ఓకే.
వాళ్ళ దుపట్టా 250 రూపాయలు తక్కువ రాదండి మార్కెట్లో, తెలుసా మీకండి.
అవును. హ్మ్.
దీనిలో కలర్స్
ఓకే. వీటిలో కలర్స్ అండి. లైట్ కలర్స్ అన్నీ చక్కగా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. బార్డర్ వచ్చి చక్కగా డార్క్‌గా ఉంది.
చూడండి,
నెక్స్ట్ కలర్ ఇది.
డార్క్ కలర్స్లో ఇంకా ఉన్నాయి
హ్మ్. దీనిలోనే ఇంకో డిజైను.
కలర్స్ అండి.
హ్మ్. గ్రీన్. పింక్. ఈ డిజైన్‌లో 4 కలర్స్ అలా. ప్రతి డిజైన్‌లో 4 కలర్స్ అట్లా వచ్చాయండి.
ఏ పీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 699 అండి.
ఓకే.
5 పీస్ తీసుకోవడానికి 650కి ఇస్తామండి, స్పెషల్ రేట్ అండి.
ఓకే.